తెలుగువారు మర్చిపోలేని మధుర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు పేరుపై నిర్మించిన సినిమాపై వినోదపు పన్ను రద్దు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు కందారపు మురళి ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ఘంటసాల సినిమాను సిహెచ్ రామారావు నిర్మించగా అత్యంత సామాన్యుడైన సిహెచ్ పవన్ అనే వ్యక్తి ఘంటసాలపై ఉన్న అభిమానంతో తన రిటైర్మెంట్ డబ్బులు వెచ్చించి సినిమాను అత్యద్భుతంగా తీశారని ఆ ప్రకటనలో తెలిపారు. ఘంటసాల వెంకటేశ్వరరావు సినిమాను రిలీజ్ చేయడానికి నిర్మాతలు ఇబ్బంది పడుతున్నారని, ఇలాంటి సినిమాలను ప్రభుత్వం బాధ్యత తీసుకొని విడుదల చేయాలంటూ కోరారు. పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు 5 భాషల్లో తన మధుర కంఠాన్ని వినిపించారని, అలాంటి గాయకుడిపై తీసిన చిత్రం విడుదలకు నోచుకోకపోవడం సమంజసం కాదని, ఆయనకున్న గౌరవాన్ని మనమంతా కాపాడాలని, తెలుగువారు ప్రతినిత్యం స్మరించుకునే వ్యక్తి ఘంటసాల అని మధుర గాయకుడని గుర్తు చేశారు. ఘంటసాల పాడిన పాటలు ప్రతినిత్యం తిరుమల కొండపై మారుమ్రోగుతూనే ఉంటాయని, టీటీడీ ఆస్థాన గాయకుడిగా పనిచేసిన ఘంటసాల వెంకటేశ్వరరావు చిత్రానికి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి సంస్థలు తోడ్పడాలంటూ ఆయన విజ్ఞప్తి చేశారు.